మహాశివరాత్రి సందర్భంగా తీర్థాల్లోని సంగమేశ్వర స్వామి ఆలయాన్ని ఈరోజు మనం దర్శించడం జరిగిందనమాట. ఇది ఖమ్మం పట్టణానికి అతి దగ్గరలో ఉన్న పురాతనమైన శివాలయం. ఇక్కడ ఎప్పటి నుంచో ఇక్కడ మనకి శివరాత్రి టైంలో కూడలి జాతర జరుగుతూ ఉంటుంది. ఇక్కడ చూసారా, ఇక్కడ మనకి మూడు నదుల కలయిక ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంటుంది. ఏడు వాటర్ కూడా బాగానే ఉంది. మూడు నదులు ఇక్కడ చూసారుగా, బొగ్గేరు, మున్నేరు, ఆకేరు, ఈ మూడు నదులు కలిసే కూడలే ఇది కూడలి జాతర. మనం కూడలి జాతర అనేవాళ్ళం చిన్నప్పుడు. దాదాపు నేనైతే ఒక 50 సంవత్సరాల జ్ఞాపకం వచ్చిన దగ్గర నుంచి ఈ జాతర చూస్తూ ఉన్నా. అప్పటి నుంచి కూడా ఈ పెద్ద గుట్టలు, తర్వాత ఇవన్నీ ఇప్పుడు మనకు కనిపించే ప్లేస్ అంతా పెద్ద అడవి లెక్క ఉండేదన్నమాట. అప్పుడు మనం ఎడ్ల బండ్ల మీద పోతా ఉండేది పురాతన కాలంలో. ఇక్కడ చూసారా, ఈ చిన్నారులు అయితే చాలా గాంధీ గారి వేషంతోనే చాలా అలరించారనమాట. వీళ్ళైతే అక్కడ హైలైట్గా కనిపించారు మనకైతే. ఈ ఆలయం ఇంకొక విశేషం ఏంటంటే ఇక్కడ మూడు గర్భగుళ్ళు ఉండటం విశేషము. ఆ రెండేమో శివాలయాలకి సంబంధించినవి ఉంటాయి, ఒకటేమో వైష్ణవ ఆలయం ఉంటుంది, గర్భగుడి ఉంటుంది. అయితే అది నరసింహ స్వామికి సంబంధించిన గర్భగుడి కానీ ప్రస్తుతం అయితే అక్కడ దాంట్లో ప్రధాన విగ్రహం అయితే అక్కడ మనకి కనిపించదు, లేదనమాట. పురాతన కాలంలో ఉండేదేమో కానీ ఇప్పుడైతే మనకు అక్కడ కనిపించదు. దాదాపు నాకు తెలిసి ఈ రోజైతే ఒక 1.5 లక్షలకు పైన ఇక్కడ భక్తులు వచ్చి ఉంటారేమో అనిపించింది. ఎక్కడ చూసినా మనకి కూడలి జాతరలో ఎక్కడ చూసినా మనకి పబ్లిక్ అంటే ఏర్పాట్లు కూడా ఇస్తాము, బాగానే అనిపించినాయి. అంటే కొంచెం రోడ్స్ వేయటము, తర్వాత ప్లేస్ కూడా చాలా ప్లేసెస్ అక్కడ శుభ్రం చేయటం వల్ల అక్కడ ఎక్కడ కూడా అంటే పబ్లిక్ ఇబ్బంది కలక్కోకుండా ఎక్కడ కూడా తొక్కిసలాట కానీ టైట్ లేకోకుండా ప్రశాంతంగా వెళ్ళి వచ్చే విధంగా ఏర్పాటు అయితే చేశారనమాట. ఎందుకంటే మొత్తం ఆ ప్లేస్ మొత్తం గుట్టలున్న ప్లేస్ మొత్తం ఇప్పుడంతా ప్రశాంతంగా శుభ్రం చేయటం వల్ల ఎక్కడ కూడా ఇబ్బంది లేదు. చూసారా, క్యూ లైన్లో అయితే అప్పటికి ఉదయం 10కి కూడా పబ్లిక్ అంతా పబ్లిక్ ఉన్నారన్నమాట. అంటే దాదాపు రాత్రి మనకి 12 గంటల కానుంచే దర్శనం స్టార్ట్ అవుతుంది ఇక్కడ. అయినా కానీ మనకి ఈరోజు దాదాపు నాకు తెలిసి 1.5 లక్షలకు పైన పబ్లిక్ అయితే వచ్చి ఉంటారన్నమాట. ఇక్కడ అనేక దుకాణాలు కూడా ఇక్కడ ఏర్పాటైనాయి. అన్ని దుకాణాలు అంత పబ్లిక్ ఎంత ఇది ఉన్నా కానీ ఎక్కడ కూడా టైట్ అనిపించలేదు. ప్రశాంతంగా వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చే విధంగానే ఏర్పాట్లు అయితే ఉన్నాయి. ప్రశాంతంగా వెళ్ళి వచ్చే విధంగానే ఉంటుంది. ఎక్కడంటే గజిబిజి లేకుండా, తొక్కిసలాటలు లేకుండా మరి ప్రశాంతమైన వాతావరణంలో అయితే ఈ విధంగా ఏర్పాట్లు అయితే ఉన్నాయని నాకు అనిపించింది. చూసారు కదా, ఎక్కడ చూసినా మనకి స్టాల్స్ అనేక రకాలుగా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మిగతా వారంతా అన్ని డిపార్ట్మెంట్ కూడా ఇక్కడ మనకి అందుబాటులో ఉన్నాయన్నమాట. హెల్త్ మిగతా అన్నీ కూడా అందుబాటులో ఇక్కడ ప్రశాంతంగా.